ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు విదేశీ పెట్టుబడుల ఆకర్షణ కోసం ఆయన ఏదైతే పర్యటనకు వెళ్ళారో, ఇతర దేశాల పర్యటనకి వెళ్ళారో, దాని మీద మన కోడిగుడ్డు మంత్రి, అంటే మాజీ మంత్రి, గుడ్డు మీద ఈకలు బీకిన సన్నాసుడు వాడు నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? దేశంలోనే సింగపూర్లోనే కరప్షన్ చేసి దొరికిపోయినటువంటి ఆయన మిత్రుని పరామర్శించడానికి వెళ్ళాడు. ఆయనతోటి అయ్యా ఎలా దొరికావు, ఎలా పట్టుకున్నారు నిన్ను, ఆ టెక్నిక్ ఏంటో చెప్పు, వాటిని కూడా మేము నేర్చుకుని తర్వాత మేము దొరకకుండా ఉంటాము అని చెప్పేసి సలహాలు తీసుకోవటానికి వెళ్ళారు అని చెప్పేసి మన అమర్నాథ్ ఇట్లాంటి ఆడింగి కథలు బాగా చెప్తాడబ్బా. ఎందుకంటే గత 5 ఏళ్ళలో తర్వాత అదే గౌతమ్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈయన IT minister అయితే, అరే బాబు విదేశాలకు వెళ్ళి పెట్టుబడి తీసుకురారా బాబు అంటే, నాకు దుప్పటి కావాలి, రగ్గు కావాలి, నాకు చలిపుడుతుంది, వేడి నీళ్ళు ఉండాలి, వేడి నీళ్ళు లేకపోతే నాకు కింద మొలలున్నాయి, అవి చలికాలం ముడుచుకుపోతాయి, నన్ను బాగా ఇబ్బంది పెడతాయి, కాబట్టి నేను దావోస్ పెట్టుబడికి వెళ్ళను అన్నట్టు సన్నాసి. ఏంట్రా బాబు మరి ఇండస్ట్రియల్ పరిశ్రమలు ఏం చేస్తారంటే, కోడి గుడ్డు పెట్టింది, ఆ గుడ్డు ఇప్పుడే బతుకుతుంది, ఆ గుడ్డు ఇప్పుడు పిల్లలు పెట్టాలి కాబట్టి ఇప్పుడే పెట్టాము గుడ్లు అని చెప్పేసి మాట్లాడతారు. సరే, ఆ పెట్టిన కోడిగుడ్లు ఏంటిరా అని అంటే ఏముంది, మామిడి తాండ్ర, మామిడికాయ పికిలు, లేకపోతే నూడిల్స్ కొట్లు, అప్పడాలు, లేకపోతే వడియాలు, చిప్స్ ప్యాకెట్లు, ఇవన్నీ ఇండస్ట్రీస్, వీటి ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి, అందుకని చెప్పేసి మేము వీటన్నిటిని కూడా ఎంకరేజ్ చేస్తున్నామని చెప్పాడు ఈ సన్నాసుడు. అంటే ఇండస్ట్రీలు అంటే ఏంటి, యువత ఎటువంటి ఉద్యోగాలు కోరుకుంటున్నారో తెలియనటువంటి ఒక దద్దమ్మ, ఒక ఆ చాతగాని సన్నాసి వ్యక్తి ఈ కోడిగుడ్డు అమర్నాథ్. ఈ అమర్నాథ్ మాట్లాడతాడు. ఈ అమర్నాథ్ ఏం మాట్లాడతాడు? చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించి మాట్లాడతాడు. సరే, ఇప్పుడు ఈయన ఏదైతే చెప్తున్నాడో సింగపూరు మంత్రి ఈశ్వర్ ఏంటి ఒక సంవత్సరం జైలు శిక్ష ఏంటి, అసలు ఎందుకు ఆయన ఏం చేశాడని అంటే, ఏదైతే ఆ సింగపూర్ మంత్రి ఈశ్వర్ చేసినటువంటి అవినీతి 2,50,00,000, అది కూడా ఏంటయ్యా అంటే అవినీతి కాదు అది. అదేంటంటే ఫుట్బాల్ F1 drama షోలకి కాంప్లిమెంటరీ టికెట్లు తీసుకోవటం, అట్లాగే వైన్ బాటిల్ తీసుకెళ్ళటం, ఒక ప్రైవేటు జెట్లో ఫ్రీగా వెళ్ళటం, దీన్ని అవినీతిగా భావించి వాళ్ళు ఒక సంవత్సరం ఆయనకి జైలు శిక్ష వేశారు. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మనం ఏదైనా ఒక షాప్కి వెళ్తాము, ఆ షాప్లో బంగారు షాప్ ఓపెనింగ్కి మినిస్టర్ వెళ్ళాడు అనుకో, సార్ మినిస్టర్ వచ్చారు కదా సార్ ఒక ఉంగరం ఏదైనా తీసుకోండి సార్ అని చెప్పేసి ఒక చైన్ లాంటిది ఏదైనా ఇస్తే అది దాదాపు ఒక 3 లక్షలు 4 లక్షలు. కాకపోతే మనం ఏంటంటే షాపు యజమాని మనకి ఫ్రీగా ఇచ్చాడని మినిస్టర్ అనుకుంటాడు, కానీ దాన్ని ఏమంటారంటే అక్కడ సింగపూర్లో అలా తీసుకోవటం దాన్ని నేరం అంటారు. సింగపూర్లో ఒక హోటల్లో పనిచేసే వ్యక్తికి టిప్ ఇవ్వటం కూడా నేరమే, అంటే వాడి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్లు కింద లెక్కలోకి వచ్చింది అనమాట. కాబట్టి అక్కడ ఉన్న చట్టాలను బట్టేసి అతన్ని సరే ఏదో ఇప్పుడు ఏదో ఆయన ఫ్యాన్స్ బోన్స్ ఉంటారు సార్, 2 టికెట్లు తీసుకున్నాడు ఇచ్చుంటారు, తీసుకొని ఉంటారు. సో అది పెద్ద అవినీతి అంటున్నావు కోడిగుడ్లు మంత్రి, 2,50,00,000. మీ పార్టీలో ఒక మా చెప్పాలి అని అంటే ఒక మున్సిపల్ చైర్మన్ చేసి ఉంటాడు ఈ అవినీతి. కాబట్టి నువ్వు ఓ పెద్ద పత్తిత్తుల్లాగా మీ పార్టీకి అవినీతి అంటే ఏంటో తెలియని వాళ్ళలాగా అమాయకులైనట్టు లంగా మాటలు ఎందుకు మాట్లాడతావు? మీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి చేసిన స్కామ్ 4 లక్షల కోట్లు, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆ రోజు చేసిన 1,00,000 కోట్లు ఇవాళ దాదాపుగా 7 లక్షల కోట్లు అయింది ఆయన ఆస్తులు. సిగ్గుండాలి కనీసం మాట్లాడటానికి. అదే మీరేదో పెద్ద పత్తిత్తులాగా ఏమీ తెలియని అమాయకులాగా లిక్కర్ స్కామ్ నిన్న బయటపడిన లిక్కర్ స్కామ్లోనే 3,500 కోట్ల రూపాయలు, దాన్ని బ్రోకరేజ్ చేసిన మిథున్ రెడ్డికే నెలకి 5 కోట్ల రూపాయల లాభాలంట. అంటే ఏ రకంగా ఆయన చేసినటువంటి అవినీతిని పోల్చుకుంటే మీరు చేసిన అవినీతితో పోల్చుకుంటే అసలు ఏమన్నా పొంతనుందా? అవినీతిలో తిమింగలాలు మీరు. మీరు అవినీతి గురించి లేదా ప్రత్యర్థి పార్టీల గురించి మాట్లాడారు. అరే ఇండస్ట్రీలు తేటం కోసం పెట్టిరా మీటింగ్, ప్రెస్ మీట్ పెట్టిరా బాబు అంటే ఈ సొల్లు పురాణం ఈ చెత్త మాటలన్నీ మాట్లాడతావు దేనికి? నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కంపెనీలు తెచ్చావు, ఇదిగో గతంలో మేము ఇన్ని కంపెనీలు తెచ్చాం, మీరు ఇప్పుడు ఎన్ని కంపెనీలు తెస్తున్నారు, ఏ కంపెనీలు ఎక్కడ ఎస్టాబ్లిషన్ చేస్తున్నారు, ఇవి కాదు వాడు మాట్లాడేది. సో ఆయన అంట అక్కడ సింగపూర్లో తెలుగు వాళ్ళు కోలాటం చేశారంట, చంద్రబాబు నాయుడు మధ్యలో నిలబడ్డారంట. ఆ పిక్చర్ చూసి ఒరే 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 నేను పోలేదే, నేను పోతే నీకు కూడా పోతే బాగా వేసేవాళ్ళు అక్కడ. ముత్యాల చెమ్మ చెక్క రతనాల చెమ్మ చెక్క ఓయమ్మ ఆడుదమా అన్నట్టు అట్లాగా నీకు కూడా ఆ పాటలు వేసేవాళ్ళు. ఎందుకంటే ఎవరి స్థాయి వాడికి ఉంటుంది, ఎవరి రేంజ్ వాడికి ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చంద్రబాబు నాయుడుకి ఇచ్చినటువంటి మర్యాదను చూసేసి నువ్వు కుళ్ళుకుంటున్నావు నాకు అర్థం కాదు. కానీ ఆంధ్రప్రదేశ్లో నువ్వు IT మినిస్టర్గా ఉన్నప్పుడు ప్రతి యువత అడిగేది ఏందయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ IT minister అంటే తెలియదు, కోడిగుడ్ల మినిస్టరు, కోడిగుడ్ల మినిస్టరు. ఆడు IT minister కంటే కూడా కోళ్ళ వ్యాపారము, కోడి పెంట వ్యాపారము, కోడిగుడ్ల వ్యాపారం చేసుకున్నటువంటి ఒక చాతగాని సన్నాసి. భారతదేశంలోనే అత్యంత వరస్ట్ IT minister ఎవడంటే వాడు కోడిగుడ్ల అమర్నాథ్ అని చెప్పేటువంటి. అలాంటి నువ్వు చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించి నువ్వు మాట్లాడుతున్నావంటే బహుశా పెద్దోళ్ళు సామెత చెప్తారు, కొక్కిరాయి కొక్కిరాయి నువ్వు ఎందుకు పుట్టావంటే చక్కదనమైన దాన్ని ఎక్కిరించడం కోసం నేను పుట్టాను అన్నట్టు. గత 2.5 ఏళ్ళు లేకపోతే మీ హయాంలో ఇండస్ట్రీలు అంటే ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీలు అంటే ఏందయ్యా అంటే అరవిందో ఫార్మా వాడు కంపెనీ పెడతారంట. గత 5 ఏళ్లలో ఇండస్ట్రీస్ ఏంటయ్యా అంటే అరవిందో ఫార్మా వాడు కంపెనీ పెడతారంట. లేకపోతే ఇంకెవడు ఎవరైనా జగన్మోహన్ రెడ్డికి జే బ్రాండ్ జే ట్యాక్స్లు కట్టే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీలు పెడతారు, వాళ్ళకి భూములు కేటాయించాలి. లేకపోతే విశ్వేశ్వరరెడ్డి లాంటి వాడు కంపెనీలు పెడతాడు, జగన్మోహన్ రెడ్డి బినామీ వాళ్ళ కంపెనీలు పెడతారు, వాళ్ళకి భూములు కేటాయించాలి. రాష్ట్రంలో భూముల్ని పందారం చేయాలి, అక్రమంగా వాళ్ళకి దోచిపెట్టాలి. గత 5 ఏళ్లలో ఈ లంగా పనులేగా మీరు చేసింది. ఏదన్నా ప్రజలకు ఉపయోగపడిన ఒకటి చేశారా? ఇవాళ ఈ బోడిగాడి ఈ మోహంగాడి మీడియా ముందుకు వచ్చి ఇండస్ట్రీస్ ఎక్కడొస్తున్నాయి చంద్రబాబు నాయుడు, నీకెందుకురా ఇండస్ట్రీల గురించి? ఆంధ్రప్రదేశ్లో అత్యధిక, నాకు తెలిసి భారతదేశంలోనే అత్యధిక మెజార్టీతో ఓడిపోయినటువంటి మినిస్టర్ ఎవడైనా ఉన్నాడంటే అది కోడిగుడ్డు అమర్నాథ్. భారతదేశంలోనే, నేను ఆంధ్రప్రదేశ్ చెప్పట్లే, not only మొత్తం ఇండియా వైడ్గా తీసుకుంటేనే అంత భారీ మెజార్టీతో నిన్ను ఓడించారంటే అక్కడ ప్రజలు నిన్ను ఎంత దారుణంగా అవమానపరిచారో, ఎంత దారుణంగా నీకు నిన్ను వాళ్ళ దృష్టిలో నిన్ను లెక్కగట్టారో ఒకసారి అర్థం చేసుకో. అమలా ఫస్ట్ ఆఫ్ ఆల్ అనకాపల్లి అది అయిపోయింది. తర్వాత విశాఖ గాజువాక అది అయిపోయింది, ఇప్పుడు మాడుగులకు వెళ్ళావు. అది ఉంటుందో అది ఊడుద్దో కూడా నమ్మకం లేదు. అంటే ఈయన ఎక్కడ లెగ్గు పెడితే ఎక్కడా పనికిరాని చెత్త సరుకుని తెచ్చి మా నియోజకవర్గంలో పెడుతున్నారా అంటే మేమంత పనికి మాలినోళ్ళమా, ఇలాంటి చెత్తను తీసుకొచ్చి మా నియోజకవర్గంలో పెడుతున్నారని చెప్పి ప్రజలు అక్కడ జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు పడుతున్నారంటే నువ్వు ఒకసారి అర్థం చేసుకో, నువ్వు ఎంత వేస్ట్ పదార్థానివో, ఎంత చేతగానడివో, ఎంత సచ్చుగాడివో అర్థం చేసుకోవాలి. సిగ్గు లేకుండా ఇంకా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు, ఇంకా మీడియా ముందుకు వచ్చి ఇండస్ట్రీ, అసలు నువ్వు మాజీ IT minister అని పెట్టుకోవడం నీకు అర్హత ఉంది అసలు? నీకు అసలు సిగ్గుందా నీకు? నువ్వు IT minister గారు నమ్ముతాడరా? నీ పని ఏంది? అప్పడాల వ్యాపారం, మామిడి తాండ్ర వ్యాపారం, లేకపోతే కోడి, కోడి గుడ్డు, కోడి పెంట, ఈ వ్యాపారాలు చేసుకుని వచ్చినటువంటి సన్నాసుడి నువ్వు. నువ్వు ప్రజలకు యువత కోసం ఉద్యోగాల గురించి, లేకపోతే గత 5 ఏళ్లలో జరిగిన ఇండస్ట్రీల గురించి రివ్యూ ఇవ్వటానికి వచ్చావా? నీ మొహం అన్న సిగ్గన్నా ఉండాలిరా కనీసం. నువ్వు మీడియాకు వచ్చి అసలు మీడియా ముందుకు వచ్చి ఫేస్ చేయడానికి నీకు సిగ్గు ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నువ్వు ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేయడం పక్కన పెట్టు, మీడియా ముందుకు వచ్చి ఫేస్ చేయడానికి నీకు సిగ్గు ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్లలో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పూనూరు గౌతమ్ రెడ్డి గారికి కొంత కాస్త కుస్తో గౌరవం ఉండేది పాపం ఆయన. ఆ తర్వాత IT మినిస్టర్కి వచ్చిన నువ్వు ఎవరు అడిగినా ఒక కామెడీ పీస్గా తీసుకునేవాళ్ళు. వాడేంటయ్యా బాబు కోడిగుడ్లు అంటాడు, కోడి అంటాడు, కోడి బొచ్చు అంటాడు, కోడి పెంట అంటాడు, వాళ్ళ అయ్యా వాళ్ళ తాతలు ఏమన్నా వ్యాపారం చేసి వచ్చారేమో కొంపతీసి దాని మీద పెట్టాడేమో. పోనీ ఇప్పుడు పెట్టి నీ గుడ్లు పొదిగాయంటారా కనీసం? ఈ 5 ఏళ్ల తర్వాత పొదిగాయా? ఒకవేళ పొదిగినా కూడా అది ప్రస్తుతం ఉన్నటువంటి IT minister గొప్పతనం తప్ప నుంచి నీలాంటి గొప్పతనం ఏం లేదురా సన్నాసుడా, ఫస్ట్ తెలుసుకో.